తీరం దాటిన వాయుగుండం, ఏపీలో వాయుగుండం, ఏపీ ఒడిశా బార్డర్లో వాయుగుండం తీరం దాటిందనమాట. సో దీని ప్రభావంతో మనకి శనివారం భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. వాయువ్య మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం పశ్చిమ దిశగా కదిలి మనకి ఈ విధంగా వాతావరణం అనుకూలించని పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలో విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం ఏం తెలియజేస్తుందంటే, శనివారం ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం దాటుతుంది ఇది. దీని ప్రభావంతో రానున్న ఐదు రోజుల్లో ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మరోవైపు రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. అల్లూరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం మనకి జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. వాయుగుండం ప్రభావంతో గంటకు తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలు వీచే అవకాశం అయితే ఉందని, ఐదు రోజుల పాటు మత్స్యకారులు ఎవరు కూడా వేటకైతే వెళ్ళొద్దని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా మనకి భారీ వర్షాలు అయితే ఉన్నాయి మనకి శనివారం నాడు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.